గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel videos వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, గ్రూప్ టూ ర్యాంకర్లకు ఊరట, సింగిల్ జడ్జి తీర్పుపై high court divisional bench stay, counter దాఖలు చేయాలని ఆ, ప్రభుత్వం టీజీపీఎస్సీకి ఆదేశం, తదుపరి విచారణ ఆరు వారాలు వాయిదా. రెండు వేల పదిహేను గ్రూప్ టూ ఫలితాలను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చింది తెలిసిందే. సో మనకు రెండు వేల పదిహేను గ్రూప్ టూ ఫలితాలు రద్దు చేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు అమలును హైకోర్టు డివిజనల్ బెంచ్ నిలిపివేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలనేసి ప్రభుత్వము టీజీపీఎస్సీకి టీజీపీఎస్సీని ఆదేశించింది. తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు చీఫ్ జస్టిస్ ఆ, అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ జస్టిస్ ఆ, మొహినుద్దీన్తో కూడినటువంటి డివిజనల్ బెంచ్ గురువారం మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. సో గతంలోనే హైకోర్టు డివిజనల్ బెంచ్ తీర్పు సాంకేతిక కమిటీ సిఫారసులను విరుద్ధంగా డబుల్ బబ్లింగ్, వైట్నర్ వినియోగము, తుడిచివేత ఆ, ఉన్న ఈ పార్ట్ బి పేపర్లను మళ్ళీ దిద్దడం చెల్లదంటూ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగు నాటికి గ్రూప్ టూ ఫలితాలను రద్దు చేస్తూ ఈ నెల పద్దెనిమిదిన సింగిల్ జడ్జ్ తీర్పు ఇచ్చారు. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ ఎం క్రాంతి కుమార్ త- తదితరులు అప్పీల్ చేయగా డివిజనల్ బెంచ్ విచారణ చేపట్టింది. సో ఇది గ్రూప్కు సంబంధించినటువంటి విషయం. ఏంటిదంటే, ఈ సింగిల్ బెంచ్ తీర్పు ఏమన్నారంటే, ఈ యొక్క వైట్నర్ ఏదైతే వాడారో అవి ఆ, ఇది విరుద్ధము అనేసి చెప్పి ఈ యొక్క రద్దు చేయడం జరిగింది. మళ్ళీ ఆ వైట్నర్ లిస్టుతో కాకుండా దాని కింద ఉన్నటువంటి మెరిట్ లిస్టును ఇవ్వాలనేసి అని చెప్తే, ఈరోజు డివిజనల్ బెంచ్కు ఆశ్రయిస్తే డివిజనల్ బెంచ్ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేయడం జరిగింది. మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయంలో కూడా ఆల్రెడీ సింగిల్ బెంచ్ మరి ఆ మెయిన్స్ రద్దు చేయమని చెప్తే, ఇప్పుడు సింగ్ జ- డివిజనల్ బెంచ్ ఏమంటుందంటే ఇంకా డిసెంబర్ ఇరవై రెండుకు వాయిదా వేయడం జరిగింది. మరి ఇది ఏమవుతుందో అన్న దానిపైన ఇప్పుడు నిరుద్యోగులు వేచి చూస్తున్నారు. ఆ, కొన్ని ఆ, తెలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాల్లో అయినా సరే, ఆ, మిగతా సంబంధించినటువంటి స్పోర్ట్స్ కోటా సంబంధించినటువంటి విషయంలో అయినా కడే అయినా సరే మరి భిన్నమైనటువంటి తీర్పులు అయితే రావడం జరుగుతుంది. సో ఆ, మొత్తానికైతే మరి తెలంగాణలో గ్రూప్ టూ సంబంధించినటువంటి వివాదము, మరి రెండు వేల పదిహేను సంబంధించినటువంటి గ్రూప్ టూ సంబంధించినటువంటి వివాదం ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నది. అయితే ఇంకో అప్డేట్ ఏంటిదంటే, సీటెట్ నోటిఫికేషన్ విడుదల చే- అయింది. కేంద్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష నోటిఫికేషన్ గురువారం విడుదలైంది. డిసెంబర్ పద్దెనిమిది వరకు ఆన్లైన్ దరఖాస్తు స్వీకరిస్తారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఎనిమిదిన ఆ, ఇక్కడ ఎనిమిదవ తేదీన పరీక్ష ఉంటుంది. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు వరకు, సాయంత్రం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు రెండు సెషన్లో ఈ యొక్క పరీక్షను నిర్వహిస్తారు. సో హైదరాబాద్, వరంగల్ పరీక్ష కేంద్రాలు ఉంటాయి. సో వివరాలు కనుక ఇక్కడ వెబ్సైట్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చే వచ్చేసి మనకు యాభై మూడవ సిజేఐ సిజేఐగా జస్టిస్ సూర్యకాంత్ కుమార్ గా- సూర్యకాంత్ గారు మరి ఆ, ఇక్కడ బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణం చేయించారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు ఆయన పదవిలో కొనసాగుతారు. సో భారత ప్రధాన న్యాయమూర్తి పదవిని అధిరోహించిన తొలి హర్యానా వాసిగా మరి జస్టిస్ సూర్యకాంత్ చరిత్ర సృష్టించడం జరిగింది sir. Next I I D A E A E A అధ్యక్షుడిగా జ్ఞానేష్ కుమార్ గారు మరి ఎన్నికవడం జరిగింది సార్. సో దీనికి అధ్యక్షుల బాధ్యత వహిస్తారనమాట. సో ఇది కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అప్డేటు. అదేవిధంగా సీటెట్ సంబంధించినటువంటి అప్డేటు. మొత్తానికైతే గ్రూప్ టూ సంబంధించినటువంటి వివాదము మరి అటు సుప్రీంకోర్టుకు వెళ్తుందా లేదా అన్న దానిపైన ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే మొత్తానికి అయితే మరి డివిజనల్ బెంచ్ అయితే మరి సింగిల్ బెంచ్ని కొట్టివేయడం జరిగింది కాబట్టి మరి ఏం జరుగుతుంది అన్న దానిపై తీవ్ర ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు. ఇదే ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.